Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము రెండవ ప్రపంచ యుద్ధం గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, ఈ రెండవ ప్రపంచ యుద్ధం ఎందుకోసం జరిగింది, అదేవిధంగా రెండవ ప్రపంచ యుద్ధం యొక్క కారణాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండవ ప్రపంచ యుద్ధం యొక్క ఫలితాలు, అదేవిధంగా ప్రపంచంలో మానవుల యొక్క మనుగడని ప్రశ్నార్థకం చేసిన ఈ యుద్ధం కని విని ఎరగని రీతిలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించింది. వ్యాపారం, వాణిజ్య సముదాయాలు పెద్ద మొత్తంలో దెబ్బతిన్నాయి. ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు నాశనం అయ్యాయి. ఇంతటి ఘోర ప్రళయాన్ని సృష్టించిన ఈ రెండవ ప్రపంచ యుద్ధం గల కారణం ఏమిటి, అదేవిధంగా రెండవ ప్రపంచ యుద్ధానికి హిట్లర్కున్న సంబంధం ఏమిటి, రెండవ ప్రపంచ యుద్ధానికి ముస్సోలికున్న సంబంధం ఏమిటి, రెండవ ప్రపంచ యుద్ధానికి జపాన్ ఏ విధంగా ప్రధాన కారణమైన విషయాన్ని ఈరోజు మీకు వివరిస్తాను. డియర్ స్టూడెంట్స్, ఫస్ట్ రెండవ ప్రపంచ యుద్ధం యొక్క కారణాలు తెలుసుకుంటే మనకు యాజ్ యూజువల్గా మిగతా అన్నీ తెలిసిపోతాయి. సో ఈరోజు మనకు పాఠ్యాంశము వరల్డ్ హిస్టరీలో రెండవ ప్రపంచ యుద్ధం కారణాలు మరియు ఫలితాలు. రెండవ ప్రపంచ యుద్ధం కారణాలు, ఫలితాలు. డియర్ స్టూడెంట్స్, రెండవ ప్రపంచ యుద్ధం అనేది 1939 నుంచి 1945 వరకు 6 సంవత్సరాలు భీకరంగా జరిగింది. సో ఈ రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణాలు ఫస్ట్ వివరిస్తాను మీకు. రెండవ ప్రపంచ యుద్ధం కారణాలు. ఈ కారణాలు చెప్తూ మీకు బ్రీఫ్గా నేను వివరిస్తాను. రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధానంగా మనము ఒక 5 కారణాలుగా చెప్పుకోవచ్చు. అవి చెప్పిన తర్వాత మీకు వివరిస్తాను. ఒకటి, వెర్సైల్స్ సంధిలో లోపాలు. వెర్సైల్స్ అనొచ్చు, వెర్సైల్స్. రెండవది మనకు హిట్లర్ యొక్క సామ్రాజ్యవాదం. మూడవది ముస్సోలిని యొక్క ఫ్యాసిజం. ముస్సోలిని.
నాలుగవది జపాన్ యొక్క సామ్రాజ్యవాదం. ఐదవది ప్రపంచ ఆర్థిక మాంద్యం. ఇక మనకు అత్యంత చివరిది తీవ్రమైన జాతీయ భావం. 1, 2, 3, 4, 5. ఇక తక్షణ కారణం చూసుకుంటే 6, ఏడవది హిట్లరు పోలండ్పై దాడి చేయడం. ఇది 1939 సెప్టెంబర్ 1. సో ఈ విధంగా ప్రపంచ యుద్ధానికి చరిత్రకారులు మొత్తం 6 కారణాలు. తక్షణ కారణం హిట్లరు పోలండ్పై దాడి చేస్తారు. బెస్ట్ స్టూడెంట్స్ చూద్దాం మరి ఈ వెర్సైల్స్ సంధి అనేది 1919 జూన్ 28 నాడు ఈ మిత్రరాజ్యాల కూటమి ఓడిపోయిన అక్షరాజ్యాలపై అనేకమైన ఆంక్షలు విధిస్తారు. సో మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిపోయిన తర్వాత ఈ వెర్సైల్స్ సంధి అనేది ఫ్రాన్స్లో ఒక అద్దాల భవనం, వెర్సైల్స్ అనే భవనం. అందులో గెలిచిన రాజ్యాలు ఓడిపోయిన రాజ్యాలపై అనేకమైన ఆంక్షలు విధించారు. ముఖ్యంగా జర్మనీపై అంతులేని నష్టపరిహారాన్ని విధించారు. జర్మనీ సైనిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతికంగా అన్ని అంశాలలో తొక్కివేయబడింది. సో వెర్సైల్స్ సంధిలో లోపాలు అవి కాలక్రమేణా పాపాల పుట్టగా ఏర్పడి రెండో ప్రపంచ యుద్ధానికి కారణమైంది. డియర్ స్టూడెంట్స్, జర్మనీలో జాతీయ భావం పెరగడానికి ప్రధాన కారణం వెర్సైల్స్ సంధే. సో మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిపోయిన తర్వాత ఈ మొదటి ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణంగా జర్మనీని భావించి ఆ ఒప్పందంపై జర్మనీ చేత సంతకాలు చేయించుకున్నారు. సో వెర్సైల్స్ సంధిలోని మోసపూరిత అంశాల్లో మోసపూరిత అంశాల వల్లనే జర్మన్లో జాతీయ భావం పెరిగి రెండో ప్రపంచ యుద్ధానికి కారణమైంది. అదేవిధంగా హిట్లర్ను కూడా తాము కోల్పోయిన రాజ్యాలను తిరిగి పొందడానికి ప్రేరేపించింది ఈ వర్సైల్స్ సంధి. సో వర్సైల్స్ సంధి అనేది మనకు జూన్ 28, 1919లో ఫ్రాన్స్లో జరిగింది. రెడ్ పెన్ తీసుకుందాం, రెడ్ ఆర్ బ్లూ. వెర్సైల్స్ సంధి మనకు జూన్ 28, 1999. వెర్సైల్స్ సంధి జూన్ 28, 1919లో ఫ్రాన్స్ దేశంలో జరుగుతుంది. కానీ ఇది ఒక అద్దాల భవనం. సో ఓడిపోయిన రాజ్యాలపై అనేకమైన ఆంక్షలు విధిస్తారు. ఇది కూడా రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణంగా చెప్తారు. ఇక ఇంకో కారణం హిట్లర్ యొక్క జాతీయ భావం, సామ్రాజ్య భావం. సో అడాల్ఫ్ హిట్లర్ ఎప్పుడైతే జర్మనీ రాజ్యాన్ని తన చేతిలోకి తెచ్చుకుంటాడో అప్పటి నుంచి తాను కోల్పోయిన, అంటే ఈ వెర్సైల్ సంధి వల్ల కోల్పోయిన అనేక ప్రాంతాలను ఇతడు ఆక్రమించడం ప్రారంభించారు. ఇతను అనుసరించిన యుద్ధ నీతి, రాజకీయ నీతి కూడా రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణంగా చెప్తారు. అదేవిధంగా ఇతడు జైల్లో ఉన్నప్పుడు మెయిన్ కాంప్ అనే గ్రంథాన్ని రాస్తాడు. మెయిన్ కాంప్ అనే ఆ పుస్తకాన్ని హిట్లర్ జైల్లో ఉన్నప్పుడు రాస్తాడు. దీని పేరు నా పోరాటం. మెయిన్ కాంప్ అంటే నా పోరాటం గ్రంథాన్ని హిట్లర్ యొక్క ఆత్మకథ. సో హిట్లర్ అనుసరించిన జాతీయ భావ విధానం, అదేవిధంగా హిట్లర్ అనుసరించిన రాజకీయ విధానం, హిట్లర్ యొక్క సామ్రాజ్యవాదం కూడా రెండవ ప్రపంచ యుద్ధానికి కారణమని చెప్తారు. ఇక మూడవది ముస్సోలిని కూడా, ఇటలీలో ముస్సోలిని కూడా హిట్లర్ను చేతులు కలిపేసి ఇద్దరు కలిసి వీరిద్దరు అనుసరించిన విధానాలు ఇతడు జర్మనీలో చేస్తాడు.
ఇక ముస్సోలిని ఇటలీ ఫ్యాసిజాన్ని స్థాపించి రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధానమైన కారణంగా మారుతాడు. ఇక జర్మనీ యొక్క సామ్రాజ్యవాదం, ఆసియా ప్రాంతంలో అతి బలవంతమైన జర్మనీ చైనా ప్రాంతాన్ని ప్లస్ ఆగ్నేయాసియా ప్రాంతాలను అన్ని దేశాలను వీళ్ళ కంట్రోల్ తెచ్చుకుంటారు. అదేవిధంగా వీళ్ళు అమెరికాకు ఒక అంటే హోరావరి అమెరికాకు ఒక గట్టి బలమైన ప్రత్యర్థిగా ఎదిగారు. వీళ్ళు 1913లో మంచూరియాను ఆక్రమిస్తారు. జర్మనీ మంచూరియా ప్రాంతాన్ని ఆక్రమించుకోవడం వల్ల ఈ సామ్రాజ్యవాదము అమెరికాకు నచ్చదు కాబట్టి ఆటోమేటిక్గా వీళ్ళందరూ ఈ అక్షరాజ్య కూటమిని చేరిపోతారు వీళ్ళు. సో అదేవిధంగా ఆర్థిక మందం 1929లో ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఆర్థిక మందం వచ్చింది. ఆర్థిక వ్యవస్థలు మొత్తం అతలకుతలమయ్యాయి. ఈ ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుకోవడానికి వీళ్ళు అనేక వలస ప్రాంతాలు అవసరమైనాయి. సో వలస ప్రాంతాల వల్ల పోటీ వల్ల కూడా యుద్ధంకు ప్రధాన కారణమవుతుంది. ఆర్థిక మందం కూడా ప్రధాన కారణమే. ఇక తీవ్రమైన జాతీయ భావం, యూరోపియన్ దేశాల్లో ఇటలీ, జర్మనీ, ఫ్రాన్స్, బ్రిటన్ లాంటి దేశాల్లో తీవ్రమైన జాతీయ భావం, ఇది కూడా రెండవ ప్రపంచ యుద్ధం కారణంగా మారుతుంది. ఇక చివరిది హిట్లర్ యొక్క సామ్రాజ్యకాంక్ష వల్ల పోలండ్పై 1939 సెప్టెంబర్ 1 నాడు దాడి చేస్తాడు. సో ఆ రోజు నుంచే రెండవ ప్రపంచ యుద్ధంలో.